మిగతా చేస్తే ఇప్పుడు దీంతో లాస్ట్ అంటే లాస్ట్ ఇక నాకు ఇంకో నాలుగైదు ఉన్నాయి. నేను నిజంగా మీరు నమ్మరు, నేను పెళ్లి కోరలేకపోయినా మా ఢిల్లీలో మంత్రి దగ్గర. జనరల్గా వాళ్ళు రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు ఒకేసారి ఓపెన్ చేస్తారు రాజశేఖర రెడ్డి. నేనేమన్నా అంటే నువ్వు వచ్చే వరకు లేట్ అవుతుంది. నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, కేసీఆర్ గారు.
రాజశేఖర్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతూ ఇప్పటి మీ బాస్ కేసీఆర్ అప్పుడు మా బాస్ కూడా అని మాట్లాడారు తప్ప ఇందులో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదు. ఈ మాటను పట్టుకుని కొంతమంది చేస్తున్న సోషల్ మీడియా ప్రచారం ప్రజలు నమ్మొద్దని రాజేంద్ర సన్నిహితులు తెలియజేశారు.
జర ఉండే శ్రీనాథుని ఒక పద్యం ఉంటుంది. గుంటూరు పల్నాడులో గుంటూరు పల్నాడులో శ్రీనాథుడు ఆ కరువును చూసి భయపడిపోతాడు. శంకరుడు వేడుకుంటాడు, ఓ శంకరుడా, పార్వతిని దగ్గర పెట్టుకో, గంగను వదిలిపెట్టమని, గంగను వదిలిపెట్టమని.
కేసీఆర్ ను మా బాస్ అని ఈటల రాజేందర్ అన్నారంటూ కొంతమంది అల్ప సంతోషులు, సైకోలు, వాస్తవాలని పక్కదోవ పట్టించే మూర్ఖులు చేస్తున్న ప్రచారం పట్టించుకోవద్దు.
జర ఉండే జర ఉండే జర ఉండే జర ఉండే అయితే అయితే ఇష్యూ ఏంటంటే కొంచెం ఒక ఐదు నిమిషాలు అయిపోయి ఉండి జర ఉండు.
వాస్తవానికి మల్కాజ్గిరి రైల్వే బ్రిడ్జ్ల శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డితో కలిసి పాల్గొన్న ఎంపీ ఈటల రాజేందర్ రాజశేఖర్ రెడ్డి వర్గం వాళ్లు చేస్తున్న ఆందోళన గురించి మాట్లాడుతూ రైల్వే పనులన్నీ కేంద్ర మంత్రిని ఒప్పించి తీసుకొచ్చామని అన్నారు.
అంటే అర్థం ఏంటి? పార్వతిని పెట్టుకో ఈశ్వరుడా, గంగను భూమి మీదకి వదిలిపెడితే కరువు పోతుంది అని అర్థం. మీరు ఏం చెప్పింది సార్ మంత్రికి, రైల్వే మంత్రి గారు, నీ దండం పెడతా మంత్రి గారు, మీరు ఎప్పుడు రావాలి, మా బ్రిడ్జిలు ఎప్పుడు పూర్తి కావాలి, నేను అక్కడ నీ ఎంపీ ఉన్నా, ఫస్ట్ టైం తెలిసిన ఎంపీ ఉన్నా, నువ్వు ఆథరైజ్ చేయి పర్మిషన్ అంటే.
కేంద్రం పద్ధతి కేంద్రం పద్ధతి ప్రకారం దేశవ్యాప్తంగా ఒకేసారి ఇలాంటి పనులను కేంద్ర మంత్రులు శంకుస్థాపన చేస్తారు. కానీ కేంద్ర మంత్రి అనుమతితో ఇవన్నీ నేను చేయిస్తున్నాను అంటూ అప్పట్లో కేసీఆర్ చెప్పిన శ్రీ